రోడ్డు వేసారు కదా నొప్పపాటు రోడ్డు వేసిన తర్వాత ఎలా ఉందన్న రోడ్డు వేసిన తర్వాత?
రోడ్డు అయితే బాగుంది కానీ అన్న, స్కూల్ పిల్లలకు బస్సు అయితే వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది.
ఏం రోడ్డు అండి బాబు, దిగిపోతుందండి, అలా ఆగుతలేదు. మొన్న వేసారండి పెద్ద కొండరాయ, కొండరాయ వేసారు కానీ మొత్తం రోడ్డు వారకంట లాగేసింది మొత్తానికి.
ఎలా ఉందండి రోడ్డు వేసిన తర్వాత?
రోడ్డు వేసిన తర్వాత బాగానే ఉంది, కాకపోతే కాలువ లాగేస్తుంది.
అసలు బాగానే ఉంది కానీ కాలువ బట్టి కొద్దిగా సైడ్ లాగుతుంది.
సైడ్ లాగుతుంది అన్నారు.
బాగానే ఉంది, కాకపోతే అక్కడక్కడ జారిపోతుంది తప్ప.
ఇసుక ఎక్కువ డ్యామేజ్ వస్తుంది రోడ్డు.
రోడ్డు వేసాక ఎక్కువ వస్తుంది
మొత్తం. చూడండి, ఎదరు కూడా వెళ్ళి మొత్తం బొమ్మిడిల్లి గ్రామంలో మొత్తం ఎరబడి ఎరబడిపోతుంది.
జారిపోతుందండి అది.
ఇవంతేనా?
అంటే అది గోడ కట్టదు, గోడ కూడా ఆగదు. మంచి కట్టేసిన ఆగుతులే.
పర్లేదండి, చాలా ప్రకృతి
అదే రోడ్డు పరంగా పర్లేదు కానీ అట్లా లాగేస్తుంది.
లాగేస్తుంది అంతే.
ఎలా ఉంది వేసిన తర్వాత? బాగానే ఎలా ఉందండి రోడ్డు వేసిన తర్వాత మీకు?
ఏం రోడ్డు అండి బాబు, దిగిపోతుందండి, అసలు ఆగుతలేదు. మొన్న వేసారండి పెద్ద కొండరాయ, కొండరాయ వేసారు కానీ మొత్తం రోడ్డు వారకంట లాగేసింది మొత్తానికి.
మొత్తం లాగే
ఇంతవరకే మెరుగండి, ఆ కొండరాయ వేసాక మొత్తం లాగేసిందండి.
అంటే ఇది వరకు అంటే మరి గోతులు అవన్నీ ఉండే అంట కదా మరి అప్పుడు.
గోతులు మేము అసలు ఈ దాన్ని తీయొద్దన్నామండి, ఈ దాన్ని తీయొద్దంటే ఈ దాన్ని తీసేసి ఆయన కాంట్రాక్టుదారుడు ఆ మట్టి తీసి పైన వేసాడండి. బయట నుంచి తెచ్చి వేసుకోవాలండి మార్జింగ్ ఎక్కడన్నా సొట్లు ఉంటే. అదేం చే లాగేస్తుందండి, అలా ఆగుతలేదండి.
వర్షం పడినప్పుడు ఏమన్నా అట్లా లాగేస్తుందంటారు?
అదే ఎదరు చూసారండి, ఎదర మొత్తం మన కొండరాయి వేసారండి, అది వేసాక మొత్తం ఇంకా కారు రోడ్డు కాడికి లాగేసిందండి మొత్తానికి.
ఏదో చూసాను నేను.
మళ్ళీ అలాగే ఎర్రకంకర వేసారు కదండి.
అంటే రోడ్డు వేసిన ఉపయోగం లేకుండా పోయిందంటారా?
అవునండి, ఇంకా అంత మునిపే కొద్ది బాగుందండి. ఇది రోడ్డు వేసాక మొత్తం అయ్యి అంత మునుపు అలా కదలలేదండి, అలా ఉన్నాయండి. ఈ రోడ్డు వేసాక ఆయన ఏం చేశాడంటే వార జంగ తీసేసి మట్టి తీసి పైకి వేసాడండి.
అదే తీసి మళ్ళీ పైకి
వేస్తాంలో అండి లాగేస్తాం మొదలెట్టిందండి.
ఈ ఈ జంక తీసి కొంత ఆత్రేయతలో తప్పైంది.
వేయకూడదండి ఆ జంగ, ఆ దరి జంగ తీయాలండి.
అదన్నా
ఎక్కడికి మా ఊరు చెప్పారండి, చెప్పినా సరే అయినామో బయట నుంచి తెస్తే ఎక్కువైపోద్దని అదే తీసేసి అలా చదివాడండి. డైన్ చేపిస్తే అదే మొత్తానికి లాగేస్తుందండి అక్కడ.
అదన్నా
అది దొంగ బండి అక్కడ అంత లెక్కను అలా ఆగదండి అసలు. ఇంతవరకు పాపం కాంట్రాక్ట్ తీసుకున్న ఆయన చాలా ఇబ్బంది పడ్డారండి. ఎదరు గోడ కట్టారు కదండి కొంత లెక్క, అది గోడ కడతానే కానీ ఆగదండి, అలాగా దిగిపోతుందండి అసలు.
అక్కడ చూసాను.
పాపం పిల్లలు వ్యాన్లకి ఇబ్బంది అయిపోతుందండి పొద్దున్న స్కూల్ బస్సులకండి పాపం.
స్కూల్ బస్సులు కదా. అదే
అదండి జరిగిందండి.
ఓకే. ఎలా ఉందండి వేసిన తర్వాత?
మొత్తం లాగేసిందండి
మీరు లాగేసింది అన్నారా?
మొత్తం. చూడండి ఎదరెళ్ళి ఎలా మొత్తం ఎలా ఉందండి గోడలు, అలా ఆగుతలేదండి మొత్తం.
అదే చూసాను.
రోడ్డు వారన మట్టి తీయద్దంటే రోజున మట్టి తీసేసారు వారన చెట్లు చేపలు పీకారు.
అంటే ఇంతకు ముందు రోడ్డు గోతు గోతుల కింద వెళ్ళే వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉండేది అన్నారు కదా మరి.
గోతులు ఏంటంటే ఎప్పుడు బలంగా ఉండేది కాదు, వారం మట్టి తీసేయొద్దంటే వారం మట్టి తీసేసారు. దానివల్ల మొత్తం ఎక్కడికక్కడ తొంతనలు అయిపోయిందండి. చేసికి ఎక్కువ డ్యామేజ్ వచ్చింది రోడ్డు
రోడ్డు వేసాక ఎక్కువ వచ్చిందండి.
మొత్తం. చూడండి ఎదరు కూడా వెళ్ళి మొత్తం బొమ్మిడిల్లి గ్రామంలో మొత్తం ఎరబడి ఎరబడిపోతుంది.
రోడ్డు వేసిన ఉపయోగం లేదు.
రోడ్డు వేసినా ఉపయోగం లేదండి దీనివల్ల. ఎందుకంటే మట్టి వారం తీయొద్దని మేము అందరం చెప్పాం. మా గ్రాంట్ ఇలాగే అయింది, ఇలాగే వేస్తామని వేసారు ఆయన.
మరి ఇంకెవరికి చెప్పలేదండి మరి దాని గురించి అంటే?
చెప్పామండి, ఇంకా చెప్తే ప్రెసిడెంట్ గారు సర్పంచ్ గారు ఆపారు. ఆపితే ఎంపీటీసీ గారు అని అతను వచ్చి గ్రాంట్ ఎలాగ అయిందంటే అలాగే రోడ్డు వేసిన వాళ్ళు చెడగొడతారండి మీరు, రోడ్డు అయినా ఉంటని అతను అన్నారు.
ఓకే.
మొత్తం వేసాక మొత్తం ఎక్కడికాడ చూసారా ఎత్తర మొత్తం బాగా లాగేస్తుందండి.
ముందే చూసాను నేను. ఓకే.
ఏదో మన తడికలు వేసి ఎమ్మటే పడిపోయినాయండి, కంకర వేసారు, వేసిన కాడికి వేసినట్టు ఇరిగిపోతుంది.
ఉప్పపాడు రోడ్డు ఎలా ఉందండి వేసిన తర్వాత?
బాగానే ఉంది కానీ కాలువలను బట్టి కొద్దిగా సైడ్ లాగుతుందండి.
సైడ్ లాగుతుంది అన్నారు అదే.
అది ఇప్పుడు గోడ ఏదో కడతారు అంటున్నారు, మరి ఎప్పుడు కడతారో తెలియదు.
ఇంతకు ముందు ఎలా ఉండేదండి రోడ్డు? ఇది ఈ రోడ్డు వేయక ముందు?
రోడ్డు వేయక ముందు అసలు బాగుండేది కదా, చాలా మొత్తం పోయింది. బాగానే వేసారండి రోడ్డు వేసారు కానీ మార్జిన్లో కడితే సరిపోద్దండి.
అదండి,
అంటే కాలువ ఫోర్స్లో ఉండడంలో ఇది ఆగుతలే, పక్క వెళ్ళిపోతుంది.
పక్క వెళ్ళిపోతుంది.
మొక్కలు వేసినా కూడా అవి కూడా ఆగుతలే.
అది చేస్తే బాగుంటుందండి.
ఈ ఈ ఎక్కడెక్కడ లాగుతుందో అక్కడ అంత లెక్క గోడ కడితే సరిపోతుంది.
Thanks sir. ఎలా ఉంది వేసిన తర్వాత?
బాగానే ఉంది.
బాగానుందా? అంతకుముందు ఎన్ని సంవత్సరాల నుంచి లేదు రోడ్డు మీకు?
అంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్ పోసారు, జగన్ వచ్చాక పోయలేదు.
ఒక ఆరు సంవత్సరాలు అవుద్ది అయితే. ఆరు సంవత్సరాల నుంచి ఇప్పుడే పోయడం. బాగుందా అయితే ఇప్పుడు?
అక్కడక్కడ దిగుతుంది కదా,
దిగుతుంది అన్నారు, నిజమేనది? చాలా మంది చెప్పారు ఇప్పుడు.
చూడు.
అదే అక్కడికి వెళ్ళానులే.
ఏ ఊరు మీది?
మాది బాదంపూడి. రోడ్డు వేసారు కదండి ఉప్పపాడు రోడ్డు, ఎలా ఉందండి వేసిన తర్వాత?
ఉప్పాపాడు రోడ్డు వేసారు, బాగానే ఉంది. ఆ రోడ్డు వేసే ముందు టూ హండ్రెడ్ మిషన్ అట్టి కాలువ అంతా తిరగదీసేసారు వారంతా.
తవ్వేశారా?
తవ్వేయడం వల్ల ఎక్కడికక్కడ రోడ్డు పోయింది. వేసిన ఉపయోగం లేదు, పేరు లేదు.
ఇప్పుడు ఇప్పుడు ఏడు ఉపయోగం లేదండి. నేను ఇంతకు ముందు రో రోడ్డు గొతుల కింద ఉండేది అనేసి అనేవారు కదా.
ఇది వరకు తెలుగుదేశం హయాంలో గన్ని ఆంజనేయులు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఇది గోతులు. ఎప్పుడో పుష్కరాల టైంలో వేసారు ఈ రోడ్డు, పుష్కరాల నిధులతో వేసారు. ఆ తర్వాత వచ్చింది ఇది వైసీపీ వచ్చింది. వైసీపీ ఏం చేయలేదు.
ఏం చేయలేదన్న.
వాసుబాబు గారు వచ్చాక తర్వాత జనసేన వచ్చింది. జనసేన టైంలో వేసారు ఇది వేసారు కానీ కాంట్రాక్టర్ వల్ల ఈ రోడ్డు కొంత పోయింది. వేసారు కానీ రోడ్డు ఎక్కడికక్కడ జారిపోయింది, కాలంలో జారిపోయింది.
అదే పక్క వెళ్ళిపోతుంది.
అది ప్రాబ్లం.
రేస్ కూడా ఉపయోగం లేకుండా పోతుంది.
అది వేసినా పేరు లేదు జనసేనకి, ధర్మరాజు గారికి పేరు లేదు.
అదేనా? అదే అదేనా?
నేను జనసేన చెప్తున్నానుగా, పేరు లేదు.
ఓకే. అదేనా?
రోడ్డు అయితే బాగానే ఉంటుంది, కానీ అది ఎంపీ నిధుల ద్వారా ఏమైనా వచ్చి ఒక కిలోమీటర్న్నర వరకు గోడ కడితే కాలువారంట
అదే రోడ్డు బాగానే ఉంది. అక్కడ కట్టినట్టు అన్ని మధ్యలో కట్టరు కదా ఒక చోట.
మధ్యలో కట్టింది. అప్పుడు పుష్కరాల నిధుల్లో అప్పుడు కట్టినట్టున్నారు. పుష్కరాలు ఒక అమౌంట్ కట్టారు. కట్టిన కానీ ఉపయోగం లేదు. ఆ ఖాతా లెక్క గన్నే రంజనాల గారు ఉన్నంత ఖాతా లెక్క ఎన్నిసార్లు గన్నే ఆంజనేయులు గారి దగ్గరికి వెళ్ళినా ఆ రోడ్డు మాత్రం క్లియర్ చేయలేదు. ఆ గోతులోనే వెళ్ళేవారు ఆ ఖాతా లెక్క.
అదేనా? అవును అవునవును.
ఆ తర్వాత రాను రాను గోతులు పడిపోతుంది. గోతులు పడిపోయే కారణం ఏంటంటే ఈల్స్ ట్రాక్టర్లతోటి రోడ్డు మీదకి వచ్చేస్తారు జనం.
రోడ్డు మీద లాగేస్తారండి అదే.
రా రాకుండా ఉంటే పంచాయతీ వాళ్ళు, ఇది జిల్లా పరిషత్ రోడ్డు ఇది, అది పంచాయతీ వాళ్ళు కేర్ తీసుకుంటే ఏమన్నా.
అన్న ఉప్పపాటు రోడ్డు వేసారు కదా, ఎలా ఉందో వేసిన తర్వాత మీకు?
జారిపోతుందండి అది.
మీవంతేనా?
అంటే అది గోడ కట్టాలి, గోడ పట్ట ఆగదండి.
ఆ,
ఒక మంట పరి చేసిన ఆగుతులే.
అదేనా? గోడ అయితే ఖచ్చితంగా కట్టాలండి, అందరూ అదే అంటున్నారు చాలా మంది, ఖచ్చితంగా కట్టాలి.
గోడ కట్టాలండి అది. తడికలు కూడా పెట్టారండి పాపం.
ఉమ్.
మిషన్తో నొక్కినా కానీ మిషన్తో నొక్కించి కట్టినా ఇరిగిపోతుందండి.
అక్కడ మధ్యలో పెట్టారు. ఆ, ఓకే అండి. ఎలా ఉందండి రోడ్డు వేసిన తర్వాత?
రోడ్డు వేసిన తర్వాత బాగానే ఉంది, కాకపోతే కాలువ లాగేస్తుంది. ఇది
ఇలాగా
అటువైపు అండి.
సైడ్ వాళ్ళు వేస్తాను కానీ ఇది లైన్ అవ్వదు. ఎంత
అలాగా
ఆ.
వేసినా బురదలో
ఇలాగే.
అంటే ఇంతకు ముందు గోతులు ఉండే అనేసి అన్నారు, అది
పోసిన పన్నీరు ఉన్నాయి, లైన్ అయిపోయింది. అంటే చిన్న చిన్న గోతులు ఉన్నాయి, మధ్యలో లాగేసినాయి
ఆ.
నేను ఇక్కడ ఉంటే ఏం కాపాడుకోకు, ఎవరికి వెళ్ళదు.
అది చూసానులేండి అక్కడ.
గోతులు, గోతులు లాగినాయి.
చూసావా?
అంటే సైడ్ వాల్ అవుతాను కానీ రోడ్డుకి
ఆ, చూసాను.
కంకర పోసారు, కంకర
ఆ.
అది మోక్షం రాదు.
వానకి
అంటే రోడ్డు వేసినా సరే పెద్ద యూజ్ లేకుండా పోతుంది.
యూజ్ బాగానే ఉంది, కాకపోతే సైడ్ వాల్ కంపల్సరీ కట్టాలి.
ఆ.
అది ఉంటే బెనిఫిట్ బాగుంటుంది.
అటు వెళ్ళిపో. ఆ, అది ఉంటే బాగుంటుంది.
అదంటే డబుల్ వే అయిపోద్ది ఫుల్.
ఓకే.
ఇప్పుడేమో సింగిల్ వే అనమాట ఇది. అప్పుడంటే చాలా బాగుంటుంది. అక్కడ చాలా చోట్ల కోసింది, అంతా అంతా కలిపితే టూ కిలోమీటర్ టూ కిలోమీటర్స్ కూడా లేదు.
ఆ. అదేనా?
అది మెయిన్ సైడ్ వాల్ అనమాట.
సైడ్ అది వేసుకుంటే బాగుంటుంది.
సైడ్ వాల్ మురుక్కాల పక్కన సైడ్ వాల్ వేస్తే ఇంక తిరిగి ఉండదు.
ఉమ్.
ఇక్కడ నుంచి ఇంచుమించు ట్వెల్వ్ కిలోమీటర్స్ సింగిల్ రోడ్డు అనమాట.
అటు సైడ్.
చాలా బాగుంటుంది అనమాట.
ఆ.
ఈ రోడ్డు కనీసం ఐదారు గ్రామాలకి వెళ్ళిపోద్ది ఇదే రోడ్డు.
ఆ.
ఐదారేంటి ఏడు గ్రామాలు ఉన్నాయి
లేకపోతే అలాగే వెళ్తే చాలా వాళ్ళకి యాతన, రోడ్లు బాగోలేదు, పెట్రోల్ వేస్ట్, అన్నీ వేస్ట్ అనమాట.
అబ్బా, ఏడు గ్రామాలు ఉన్నాయి ఈ రోడ్డుని.
ఉమ్.
అది
బొమ్మిడి ఉందా? బొమ్మిడి ఉందా? బొమ్మిడి అలా వెళ్ళరు, ఇలా వచ్చేస్తారు.
ఉమ్.
కావుపాడు ఇలాగే, దొంతారం ఇలాగే, పొట్టుపాడు ఇలాగే, సీతారాంపురం వాళ్ళు కూడా ఇలాగే వచ్చేస్తారు.
ఉమ్.
అలా నారాయణపురం రారు.
అన్నిటికీ కన్వీనియంట్,
అది అంత ట్రాఫిక్ ఉంది ఈ రోడ్డుకి.
మంచి మంచి కనెక్టివిటీ ఈ రోడ్డు.
అదేనా?
కాకపోతే ఏంటంటే ఇదిగో ఆ వాల్ ఉంటే ఇంకా తిరిగి ఉండదు.
ఆ వాల్ కూడా వేసుకుంటే బాగుంటుంది అన్న.
ఇంకా ఇది మంచి మంచి హైవే అయిపోద్ది అనమాట అసలు.
అదేనా? అవునా?
అంటే మొత్తం అందరికీ చాలా కన్వీనియంట్. ఒకటి బళ్ళు ప్రాబ్లం రాదు, తర్వాత పెట్రోల్ సేవ్ అవుతుంది, ఆయిల్ మొత్తం అన్నీ సేవ్ అవుతుంది.
అదేనా?
ఇప్పుడు ఈ రోడ్డు వేసినా కొంచెం పర్లేదు.
ఉమ్.
వర్షాకాలం అయితే ఈ రోడ్డు అసలు ముసలోళ్ళు పిల్లలు పడిపోయేవారు అనమాట.
ఇప్పుడు బొమ్మిడి నుంచి బాదంపూడు సిమెంట్ రోడ్డు వేసారు, అయినా వెళ్తలేదు అలాగా.
అదేనా? ఓకే. ఆ, సిమెంట్ రోడ్ పోసారు. అవన్నీ ఇటే వస్తున్నారు.
ఇదే ఇదే దారి, అలా వెళ్తలేదు.
ఆ. ఉమ్.
మొత్తం అందరికీ కన్వీనియంట్ ఇది అనమాట.
అదేనా?
సెవెన్ విలేజెస్ అనమాట, తిరిగి ఉండదు అలా. ఆ సైడ్ వాళ్ళు కడితే ఇది చాలా బాగుంటుంది, అందరికీ బాగుంటుంది.
ఓకే. ఇది కూడా బాగానే ఉంటుందండి.
సైడ్ వాళ్ళ కోసం ప్రపోజల్ ఉంది,
ఈ కాలువ
ఉమ్.
కానీ అది ఎప్పుడు అవుతుంది ఏంటో తెలియదు అన్నమాట.
అదేనా? ఏం బాబు తాతయ్య గారు?
ఈ కాలువ ఏడు ఊళ్ళకి సాగు, అర్థమైందా?
ఆ. ఉమ్. అదేనా?
అది ఈ ఏడు ఊళ్ళు ఇలాగా ప్రయాణమే అది.
ఉమ్.
మరి దాన్ని గమనించి కదా ఈ ఖాతా ఖాతా ఏ గోడ కట్టుకోరు.
Thanks.
అక్కడ కట్టారు గోడ,
ఆ, మ- మధ్యలో చూసాను.
కట్టారు
ఆ, ఆ.
బాగా కట్టారు అది,
ఆ, అదే.
కట్టారు బాగా కట్టాడు.
చాలా బాగా కట్టారు.
కానీ చాలా యాతన పెట్టిందండి.
అలాగే
అవునండి, అవును అవును.
అంత యాతన పడైనా సరే విశాఖపట్నం ఉంటాయింది, కట్టేసాడు.
అంటే ఈ కాలువ
కట్టేసిన తర్వాత మళ్ళీ కొన్ని కొన్ని ఎదవ మాటలు మాట్లాడారు ఎదవలో. ఈ రోడ్డు వచ్చినట్టు అక్కడ దాకా పోసి అక్కడ వదిలేసాడు.
ఉమ్.
నువ్వు గోడ కట్టినాడు నువ్వే పోయేదని ఆడు.
చాలా బాగా కట్టారు అది కూడా. ఉమ్,
నాకు సంబంధం ఏంటి, నేను గోడ కట్టి వెళ్ళిపోతానని ఇతను ఆ ఆ రకంగా అక్కడ తారు రోడ్డు పోయలేదు.
ఉమ్.
ఇప్పుడు వేసేది అది.
అదేనా?
ఇదేనా అప్పుడు ప్రొక్లైనర్తో తవ్వినప్పుడు ఇటువైపు తవ్వేశారు, అటువైపు తవ్వల.
అది
అదే అండి, ఇక్కడే తీసి ఇక్కడే వేసేసారు అంటున్నారు చాలా మంది.
అంతే.
ఇటువైపు తీస్తే అటువైపు వేసారు.
ఉమ్.
దానివల్ల ఇది అది twenty years twenty five years back అని అనమాట.
ఇప్పుడు ఆ కాలువ
ఆ.
దాని ఎఫెక్ట్ ఇప్పుడు చూపిస్తుంది.
అదే. వేసిన తర్వాత మీకు పర్లేదా?
బాగానే ఉందండి.
అంటే ఇంతకు ముందు గోతులు ఉండే అనేసి అన్నారు, ఇప్పుడు బాగానే ఉంది ప్రస్తుతానికి.
లేదండి, బాగానే ఉంది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉండేది కదన్న రోడ్డు లాస్ట్ ఈ రోడ్డు వేయక ముందు?
ఈ రోడ్డు వేయకముందా ఇంచుమించు ఒక ఐదు ఆరు సంవత్సరాలు బట్టి.
ఉమ్. ఐదారు సంవత్సరాల నుంచి. దాని తర్వాత ఇది ఎలా వేశారు? బాగానే ఉంది కదండి ఇప్పుడు అయితే.
బాగానే ఉంది, కాకపోతే అక్కడక్కడ జారిపోతుంది తప్ప అంతే.
అటువైపుకి వెళ్తుంది అంటున్నారు అదే. రోడ్డు అయితే పర్లేదా?
సరే.
ఎలా ఉందండి రోడ్డు వేసిన తర్వాత?
రోడ్డు లాగేసిందండి.
లాగేయడం అంటే ఎలా ఉంది ఇప్పుడు?
వర్షం వచ్చి తారుడికి కింద కాలువ లాగేసిందండి.
కిందకి వెళ్ళిపోతున్నాం.
కిందకి.
అంటే ఇంతకు ముందు గోతులతో ఉండేది అనేసి అంటున్నారు కదా అప్పుడు మరి.
అప్పుడు గోతులు ఎక్కువ ఉండేవండి.
ఆ, ఇప్పుడు ఈ రోడ్డు పరంగా పర్లేదండి దానికి?
రోడ్డు పరంగా పర్లేదండి, కాల ప్రకృతి రోడ్డు లాగేస్తుంది అంతే.
అదే రోడ్డు పరంగా పర్లేదు కానీ అట్లా లాగేస్తుందండి. ఆ, అదే అన్న.
దానికి ఎవరేం చేయలేమండి.
ఓకే వేశారు కదా నొప్పపాడు రోడ్డు వేసిన తర్వాత ఎలా ఉందన్న మీకు రోడ్డు వేసిన తర్వాత?
చెప్పండి. రోడ్డు అయితే బాగుంది కానీ అన్న, స్కూల్ పిల్లలకి బస్సు అయితే వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది.
ఆ. అంటే దేని గురించి అన్న ఇబ్బంది?
కాలువ లాగేస్తుంది అన్న.
అటు అక్కడ ఆ.
కావాలంటే రండి చూపిస్తా.
అది చూశాను అది, అదే మట్టి ఉంది అక్కడే కదా మీరు అనేది?
చూసారు కదా, అక్కడే.
ఆ, ఆ.
ఒకటే కాదు చాలా ఉన్నాయి.
అదే రెండు మూడు ఉన్నాయి అక్కడ మధ్యలో స్టాప్.
అంటే ఈ ఊరు ప్రజలకు బస్సు వెళ్ళడానికి కూడా, ఆర్టీసీ బస్సు వెళ్ళడానికి కూడా రానంటున్నారు.
ఉమ్.
ఆల్రెడీ వచ్చారు, ఫస్ట్ రోడ్డు వేయగానే వచ్చారు, మానేశారు కూడా.
ఉమ్.
స్కూల్ బస్సులు కూడా వస్తున్నారు, రావడం వాళ్ళు తప్పదు కాబట్టి వస్తున్నారు, దాంట్లో ఇబ్బంది అవుతుంది.
అదే అంటే రోడ్డు పరంగా పర్లేదు కానీ అటు లాగేస్తుందో.
లాగేస్తాలో మరి రిస్క్ కదన్నా. ఇప్పుడు స్కూల్ పిల్లల రిస్క్ రిస్క్ కదా, ఏమైనా పడితేనే ఎంతమంది పోతారన్న, నలభై మంది.
అదే అదే అవును అవును అదే. ఉమ్.
అందు గురించి అన్న.
రోడ్డు పరంగా పర్లేదు కానీ అదైతే కొంచెం ఇబ్బంది అన్న.
పర్లేదు చెప్పారు, అన్నీ చేశాను
ఎవరికైనా చెప్పారన్న అంటే వేరే? ఆ.
చెప్పారన్న.
ఓకే, thanks.
School పిల్లల గురించి అయితే ఇబ్బంది అన్న.
ఆ.
దీని గురించి ఇది ఒకటి అన్న, నైట్ టైం అయితే ఈ రోడ్లు అంటే నడిచే వాళ్ళు, అంటే మాకు ఊరు లాంగ్ కాబట్టి ఇక్కడ బస్సు దిగిన వాళ్ళు నడిచి వస్తానికి లైట్లు లేవు అన్న.
లైట్లు ఆ, ఆ.
కరెంట్ కలిసిన ఉంది, కరెంట్ లైట్లు ఏమంటే ఎప్పటి నుంచి అడుగుతుంది, వేస్తలేదు.
ఉమ్. ఉమ్. లైట్లు ఉండాలండి ఈ రోడ్లో.
లేదన్న. ఇప్పుడు నువ్వు నువ్వే చూసుకో కదా, పోనీ ఎక్కడైనా వీడియో తీసుకో. ఇప్పుడు నన్ను తీస్తున్నావు కదా, ఎక్కడైనా వీడియోలో ఎక్కడైనా లైట్ కనిపిస్తుంది అంటే నన్ను అడుగు, నీ కూడా వస్తాను.
ఉమ్, అదే. ఉమ్, అదే ఉండాలంటున్నా. ఐదు కిలోమీటర్ ఉంటుంది కదా ఊరు ఎలాగో లోపలికి వెళ్ళాలంటే.
కిలోమీటర్న్నర మా ఊరు దాటి దాటి కిలోమీటర్ నలభై ఐదు అంత వస్తుంది.
ఆ, కిలోమీటర్న్నర. ఉమ్. ఉమ్, అదే
నువ్వే చూసుకో పోనీ, ఇబ్బంది లేదు.
అవును.
లైట్ ఎక్కడ ఉందని నన్ను అడుగు, నీకు తిరిగి వచ్చి చెప్తా.
లేదు లేదు రోజు తిరిగే ఊరే కదా ఇది. లేదు ఆ లైట్ల సమస్య ఒకటి ఉందన్న అయితే.
తప్పేం లేదు. మాకు లైట్ల సమస్య మెయిన్. ఈ రోడ్లో స్కూల్ పిల్లలు వెళ్ళడానికి మాకు ఇంకొక లారీ ఏది వచ్చినా, స్కూల్ బస్ వేసినా మోటార్ సైకిల్ తప్పుకోవడానికి ఇబ్బంది అన్న.
ఉమ్. టూ సైడ్ వచ్చినప్పుడు అటు ఇటు ఆ, అదే ఆ.
ఈ రోడ్డు టూ సైడ్ అంతే కదన్నా. ఏదైనా కారు ఎదురు వచ్చినా మళ్ళీ తప్పుకోవడానికి ఏమంటే ప్లేస్ ఉంటే సరిపోతుంది.
ఆ.
ఆ ఎదరికి వచ్చి వెళ్ళొచ్చి నువ్వే రానా, చూపిస్తా నేను రా, నీ కూడా వస్తాను అవసరం అయితే వీడియో తీసుకుని కానీ.
ఆ, చూశాను అన్న అది. ఆ. చూశాను చూశాను అది.